అమ్మా నీకెందుకే అంతాత్రము, మా మీద ఇంత ప్రేమాత్రము. అమ్మా నీకెందుకే పనియాత్రము, మా మీద ఇంత తాపత్రయము. అమ్మా నీకెందుకే అంతాత్రము, మా మీద ఇంత ప్రేమాత్రము. అమ్మా నీకెందుకే పనియాత్రము, మా మీద ఇంత తాపత్రయము. అందని వాటిని చూపించి అందుకోమంటావు, ఆశను ఆదిలోనే అంది పుచ్చుకోమంటావు. అందని వాటిని చూపించి అందుకోమంటావు, ఆశను ఆదిలోనే అంది పుచ్చుకోమంటావు. అడుగు అడుగునా అందలం కోరుకుంటావు, నవ్వు నవ్వునా నవరత్నాలు వెతుకుతుంటావు. అడుగు అడుగునా అందలం కోరుకుంటావు, నవ్వు నవ్వునా నవరత్నాలు వెతుకుతుంటావు. అమ్మా నీకెందుకే అంతాత్రము, మా మీద ఇంత ప్రేమాత్రము. అమ్మా నీకెందుకే పనియాత్రము, మా మీద ఇంత తాపత్రయము. మాట మాటకి ముత్యాలు మూట గట్టుకుంటావు, కేరింతల అల్లరికి అరిచేతులంది పుచ్చుకుంటావు. మాట మాటకి ముత్యాలు మూట గట్టుకుంటావు, కేరింతల అల్లరికి అరిచేతులంది పుచ్చుకుంటావు. మణి మాణిక్యాల మెరుపు కోరుకుంటావు, విద్యలో విదేడు కమ్మని దీవిస్తావు. మణి మాణిక్యాల మెరుపు కోరుకుంటావు, విద్యలో విదేడు కమ్మని దీవిస్తావు. అమ్మా నీకెందుకే అంతాత్రము, మా మీద ఇంత ప్రేమాత్రము. అమ్మా నీకెందుకే పనియాత్రము, మా మీద ఇంత తాపత్రయము. కష్టాల కుండలో ఉండి పెడతావు, కన్నీటి కాల్వలో పడవలాడిస్తావు. కష్టాల కుండలో ఉండి పెడతావు, కన్నీటి కాల్వలో పడవలాడిస్తావు. కంటికి రెప్పలా కాపాడుకుంటావు, కథన రంగానికి ధైర్యమిస్తావు. కంటికి రెప్పలా కాపాడుకుంటావు, కథన రంగానికి ధైర్యమిస్తావు. అమ్మా నీకెందుకే అంతాత్రము, మా మీద ఇంత ప్రేమాత్రము. అమ్మా నీకెందుకే అంతాత్రము, మా మీద ఇంత ప్రేమాత్రము. అమ్మా నీకెందుకే పనియాత్రము, మా మీద ఇంత తాపత్రయము.
నిన్నొదిలిపోతుంటే అడుగు రాకుందే, నిన్నొదిలిపోతుంటే అడుగు రాకుందే, ముళ్ళన్నీ వచ్చి గుచ్చినట్లుంది. నిన్నొదిలిపోతుంటే అడుగు రాకుందే, ముళ్ళన్నీ వచ్చి గుచ్చినట్లుంది. గొంతులో తాడి ఆరినట్లుంది, గొంతులో తాడి ఆరినట్లుంది. అమ్మా నీ ఒడిలో నిద్రపోయినట్లుంది, అమ్మా నీ ఒడిలో నిద్రపోయినట్లుంది, అమ్మా నీ ఒడిలో నిద్రపోయినట్లుంది.